అందరికీ నమస్కారం అండి. నేను మీ సందీప్ ధనపాల. నేను ఇంతవరకు ఎప్పుడు ఇలా వీడియోస్ ఎప్పుడు చేయలేదు. ఫస్ట్ టైం ఒక వీడియో చేయాలనిపించింది. ఎందుకంటే మన కాపు పెద్ద అంటే మేము కాపు ఉద్యమము నడిపిస్తున్నాము, నేను కాపు పెద్ద అని చెప్పుకునే ముద్రగడ గారి గురు ఈరోజు వైసీపీలో జాయిన్ అయ్యారు కదా. సో అది చూసిన తర్వాత నాకు కొన్ని అంటే కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయండి. ఎందుకంటే ఒక్క కాపుగా ముద్రగడ గారు అరెస్ట్ అయినప్పుడు ఆయనకు మద్దతుగా ట్యాంక్ బండ్ దగ్గర ధర్నా చేశాము, ఎన్నో పోరాటాలు చేశాము, ఎన్నో ర్యాలీలు చేశాము. సో చేసిన వ్యక్తిగా నాకు ఆ హక్కు కూడా ఉంది అని నేను భావిస్తూ ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. ముద్రగడ గారు, ఇప్పుడు మీరు ఏ జగన్ రెడ్డి పార్టీలో చేరుతున్నారో ఆ జగన్ రెడ్డి కాపు రిజర్వేషన్లు నేను ఇస్తా అని రెండు వేల పదహారులో చెప్పి బీసీలకు ఇబ్బంది లేకుండా కేంద్ర ప్రభుత్వంతో కొట్లాడైనా సరే నేను కాపు రిజర్వేషన్లు ఇస్తానని చెప్పిన జగన్ రెడ్డి అదే గోదావరి జిల్లాలో మాట తప్పిన మాట మార్చి కాపులను మోసం చేస్తూ కాపు రిజర్వేషన్లు నేను ఇవ్వను అని చెప్పాడు. దానికి మీరు కూడా ఆయనకు చాలా లేఖలు రాశారు, అయ్యా జగన్ గారు మీరు చేసేది చాలా తప్పు అని. ఈరోజు కాపు రిజర్వేషన్లు ఇస్తా అని చెప్పి జగన్ రెడ్డి ఏమైనా మీకు హామీ ఇచ్చారండి? ఎందుకు మీరు ఇప్పుడు వైసీపీ పార్టీలో చేరుతున్నారు? రిజర్వేషన్ల గురించి ఏమైనా హామీ ఇచ్చారా? అది నా మొదటి ప్రశ్న. రెండో ప్రశ్న, ఆ మాట్లాడితే పవన్ కళ్యాణ్ నా ఇంటికి వస్తున్నాడు రాలేదు, పవన్ కళ్యాణ్ నా ఇంటికి వస్తున్నారు రాలేదు, పవన్ కళ్యాణ్ నా ఇంటికి వస్తున్నారు రాలేదు అన్నారు. ఓకే, బాగానే ఉంది. ఈరోజు జగన్ రెడ్డి మీ ఇంటికి వచ్చాడా? ఈరోజు జగన్ రెడ్డి మీ ఇంటికి వచ్చాడా? అంటే కాపు అంటే తోటి కాపు అయితే మీ ఇంటికి రావాలి, అదే రెడ్డి అయితే ఇంటికి రాకపోయినా కూడా పాలేరులాగా నువ్వు వెళ్తావు. సిగ్గు లేకుండా మీ మనవడి చేత మీ మనవడి చేత మిథున్ రెడ్డి వయసు ఎంత అండి? మిథున్ రెడ్డి ఎవరు? First time M P. నువ్వెవరు? నువ్వు ఎప్పుడు ఎంపీ అయ్యావు? ఎప్పుడు ఎమ్మెల్యే అయ్యావు? నీ వయసు ఎంత? నువ్వు నీ మనవడిని ఒక రెడ్డి కాళ్ళు పట్టిస్తావా? ఎంత సిగ్గుచేటు కాపులకు అది. మళ్ళీ నువ్వు కాపు ఉద్యమ నాయకుడివా? నువ్వు నిజంగా కాపు ఉద్యమ నాయకుడు అయితే డెబ్బై నాలుగు ఎమ్మెల్యేలు, రాయలసీమలో యాభై రెండు, ఒంగోలు నెల్లూరు ఇరవై రెండు, డెబ్బై నాలుగు ఎమ్మెల్యేల్లో కాపులకు ఈ జగన్ రెడ్డి ఒక్క ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేదు. డెబ్బై నాలుగు ఎమ్మెల్యేల్లో ఒక్క ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేదు. ఇదే డెబ్బై నాలుగు ఎమ్మెల్యేల్లో రెడ్ల కంటే కాపులు జనాభా ఎక్కువ ఉంది. దాని గురించి ఏమన్నా అడిగావా? నువ్వు జగన్ పాలేరు అని చెప్పుకో, అంతేగాని ఇప్పటి నుంచి దయచేసి కాపు ఉద్యమ నేతగా మాత్రం దయచేసి చెప్పుకోవద్దండి, అంతే.